B9 news కి స్వాగతం. మున్నేరు ఉధృతి కారణంగా జరిగిన నష్టం బాధాకరమని చల్లా ప్రతిభారెడ్డి అన్నారు. బుధవారం ఖమ్మం నగరంలోని అగ్రహారం కాలనీ వరదకు గురైన కాలనీ వాసులను పరామర్శించి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వరదలు వచ్చి సర్వం కోల్పోయి నిరాశ్రయులైన ఖమ్మం పరిసర ప్రాంతమైన అగ్రహారం కాలనీ వాసుల వరద బాధితులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్యాంపు కార్యాలయం నుంచి దాతల సహాయంతో డివిజన్ మహిళా సభ్యురాలు చెల్లా ప్రతిభారెడ్డితో బొమ్మిశెట్టి రమేష్ కలిసి అగ్రహారం కాలనీ వరదకు గురైన కాలనీ వాసులకు భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నేను అగ్రహారం నివాసిని.
సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి.
నా పేరు బొమ్మిశెట్టి రమేష్, నేను అగ్రహారం నివాసిని. ఈ దంసలాపురం కాలనీలో 4 రోజుల నుంచి వరదలు, మున్నేరు ప్రవాహం చాలా బాగా వస్తున్నది. దీనికి కారణం ఏంటంటే గత 20 సంవత్సరాల్లో, 20 సంవత్సరాలు అయింది ఈ కాలనీ వచ్చి, 12 సంవత్సరాల నుంచి ఈ మున్నేరు వరదలు ఈ కాలనీ ఎప్పుడు మునుగుతూనే ఉన్నది. ఎందుకంటే మున్నేరుకు ఆనుకొని ఉన్నది కాబట్టి ఈ కాలనీ ఎప్పుడు ఫ్లడ్స్ వచ్చినా కానీ సుమారు ఒక 800 ఇల్లు నిరాశ్రయిత జనం కట్టుబట్టలతోటి బయటకు వస్తున్నారు. ఎందుకంటే అకస్మాత్తుగా వరదలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి తెలవట్లేదు. అధికార యంత్రాంగం కూడా పిలుపునిచ్చినా కానీ వాళ్ళు వచ్చే లోపల ఈ వరదలు ముంచెత్తడం వల్ల అందరూ కూడా కట్టుబట్టలతో బయటికి రావడం జరిగింది. కావున మా డివిజన్కి మన మంత్రి గారైన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు. వచ్చి అయ్యా మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మాకు శాశ్వత పరిష్కారం కావాలి. ఈ నష్టపరిహారం అనేది 5,000 10,000 కాదు మాకు కావాల్సింది. ఎందుకంటే మా పిల్లల జీవితాలు భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మేము ఇట్లా ప్రతిసారి నష్టపోతున్నాం. ప్రతి కుటుంబానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల నష్టం జరుగుతున్నది. టీవీ కాంచి ఫ్రిడ్జ్లు కాంచి అన్నీ నష్టపోతున్నాం కాబట్టి కట్టుబట్టలతో బయటికి వెళ్తున్నాం కాబట్టి మాకు నష్టం జరుగుతుంది. కాబట్టి మాకు శాశ్వత పరిష్కారం ఏంటంటే ఈ కాలనీకి ఆనుకొని ఉన్న మున్నేరుకి వాల్ కాంక్రీటు ప్రకాష్ నగర్ వరకు ఎట్లయితే వచ్చిందో అక్కడి నుంచి ఈ దంసలాపురం శివాలయం వరకు మాకు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకుల డిమాండ్ కూడా ఇదే. మేము మొన్న కూడా చెప్పాం సార్కి. అందుకనే మొన్న ఈ డివిజన్ని పర్యటించి వరదలకి గురైనటువంటి అందరినీ పరామర్శించి తప్పకుండా నేను ఇంజనీరింగ్ విభాగం అధికారులను పిలిపించేసి దీన్ని ఎస్టిమేట్ వేయించేసి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ కరకట్టకి నేను శాశ్వత పరిష్కారం మీకు చూపిస్తాను హామీ ఇవ్వడం జరిగింది. Thank you.
మీరు ఎవరు అరకండి, సైలెంట్ ప్లీజ్. ఎవరు మాట్లాడకండి, కొద్ది గట్టి చెప్పండి మీరు.
నమస్తే అండి, నా పేరు రాణి. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలిని. ఇక్కడ గత 4 రోజుల మట్టి కురుస్తున్న వానలకి ఇక్కడ మా కాలనీ మీద వచ్చి పడ్డ వరదకి ఇండ్లు చాలా నష్టపోయి కూలిపోయాయి. కట్టుబట్టలతో ప్రజలందరూ బయటకు వచ్చారు. కానీ ఆ వరదలలో సహాయంగా మాకు మందడ బ్రహ్మారెడ్డి గారు, స్థానిక నాయకులు, మరి కంతాల నరసింహరావు గారు, బొమ్మిశెట్టి రమేష్ గారు, నల్ల శ్రీనివాసరావు గారు, నందగిరి శ్రీనివాసరావు గారు, అట్లే గౌడన్న, చాలా మంది మాకు స్థానికంగా ఏడుండి ప్రజలను నీళ్ళల్లోకి వెళ్ళి పాములు అవి వరద అంటూ భయపడకుండా ప్రజలను తీసుకొచ్చి ప్రాణాలతో కాపాడటం జరిగింది.
ఇట్లనే వారు ఎప్పుడు మాకు అండగా ఉండాలని అదే మొన్న ముఖ్య మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రావడంతో మేము స్థానిక పరిష్కారం కావాలండి, ఈ వరదలకు ఎప్పుడు మేము రోడ్ల పాలు కావాలా, మాకు ఇండ్లు లేకుండా ఎందాకని మేము కట్టుబట్టలతో బయటికి వెళ్ళామని అతన్ని అడగగా మాకు మీకు స్థానిక పరిష్కారం కోసం అమ్మ నేను వాళ్ళు కడతానని చెప్పారు. తక్షణం మాకు ఇచ్చే ఈ 5,000 10,000 ఎప్పటికీ ఉండవండి. మాకు కట్టుబట్టలతో బయటికి వెళ్ళాం. మాకు ఎప్పుడు ఈ వరదలు రాకుండా మేము రోడ్ల పాలు కాకోకుండా మా ఇళ్లలో మేము నివాసం ఎప్పటికీ నిద్రపోయి ఉండేటట్టుగా అని అడిగాము. అడిగినప్పుడు మాకు మాట ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అతను ఇచ్చిన కాలనీ ఇది, అతనే మా ప్రాణాలు నిలబెట్టి మా ప్రజల్ని మేము ఎప్పుడు రోడ్ల మీద పడకుండా చూడాలని మంత్రి గారిని కోరటం జరుగుతుంది.